Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం వెర్మిసల్లీతో చాలా సేమియాతో చాలా రకాలైనటువంటి రెసిపీస్ చేస్తామండి. దాంట్లో ఎప్పుడు మనం రెగ్యులర్గా హైదరాబాద్ సైడ్ డిష్ అనమాట. ఇది చాలా రెగ్యులర్గా చాలా బాగా చేస్తారు, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ స్వీట్ అనమాట. ఇది వచ్చేసి వర్మిసెల్లి స్వీట్, సేమీకా మిఠా అంటారనమాట హైదరాబాద్ సైడ్. సో అది ఎలా చేయాలో చాలా ఈజీ వేలో మీకు చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం ఇలా సన్నటి సేమియా కావాలండి. మనం మామూలుగా దొరికే బాంబినో లాంటి లావుటి సేమియా కాకుండా చాలా సన్నగా ఉన్నటువంటి ఇలా నేను వీడియోలో ఏ రకంగా అయితే మీకు చూపిస్తున్నానో, ఇది కొంచెం సూపర్ మార్కెట్లో అలా దొరికిపోతుందండి. ఎక్కడ పడితే అక్కడ దొరకదు, కానీ సూపర్ మార్కెట్లో మాత్రం ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో దీన్ని తీసుకొని దీన్ని మొత్తాన్ని ఇలా రౌండ్ రౌండ్స్గా చుట్టూ ఉంది కదండి, దీన్ని కొంచెం మనం పొడిలాగా అంటే చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. అయితే నేను కొంచెం చేసి చూపిస్తున్నాను కాబట్టి దీంట్లో నుంచి నేను ఒక కప్పు వరకు వర్మిసెల్లి తీసుకున్నాను. దీన్ని అంటే ఒక కప్పునే తీసుకుంటున్నానండి. ఈ కప్ అని మెజర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఘీ వేయండి. ఘీ అనేది కూడా కొంచెం ఎక్కువగానే పడుతుందండి దీంట్లో, ఎందుకంటే ఈ సేమియా అనేది మొత్తం కూడా మనం దీంట్లో ఫ్రై అవ్వాలి. ఆల్రెడీ ఫ్రై అయినటువంటి సేమియానే అయితే మనకి మామూలు సేమియా ఫ్రై అవ్వనటువంటిది కూడా దొరుకుతుంది. అది తీసుకొస్తే కంపల్సరీగా చాలాసేపు వేయించాలి. ఇలా ఫ్రై అయినదైనా కూడా మనం ఇలా ఘీలో ఒకసారి వేయించుకోవాలండి. వేయించుకుంటేనే మనకి ఆ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇట్లా మనం బాగా అంటే జస్ట్ ఈ ఫ్రై అయిన వర్మిసల్లీకి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఘీలో మనకి ఫ్రై అయితే సరిపోతుంది. 1 or 2 minutes అలా మనకి ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు మిల్క్, ఈ మిల్క్లోనే మనం మొత్తం బాగా ఉడికించుకోవాలండి. మన సేమియాని ఉడికించుకోవాలి. అయితే ఈ సన్నటి సేమియా అనేది చాలా తొందరగా ఉడుకుతుందండి. సో ఇట్లా చూడండి, మొత్తం మనం బాగా మిక్స్ చేసి ఇట్లా 1 మినిట్ 1.5 మినిట్ అవుతుందో లేదో ఉడుకుతుందనమాట. చాలా తొందరగా చాలా ఫాస్ట్గా ఉడుకుతుందనమాట. ఇలా ఉడికిన తర్వాత మనం నెక్స్ట్ ఎలా ఏం చేయాలో చూద్దాం. సో చూడండి ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఇలా ఉడికింది. మొత్తం మనకి సేమియా అనేది కలర్ చేంజ్ అయిపోయింది. సో అంటే ఉడికిందనమాట. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పాలు ఉండంగానే 2 కప్పుల షుగర్ అండి. ఇక్కడైతే మెజర్ కంపల్సరీ అండి. సేమీకా మిఠా అంటే కంప్లీట్గా చాలా స్వీట్గా ఉంటుందన్నమాట. సో అందుకని నేను చాలా తక్కువ చేస్తున్నాను. అయితే 1 కప్పుకి 2 కప్పుల షుగర్ అనేది కంపల్సరీ అండి. అది అట్లా అయితేనే మనకి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇలా చూడండి, ఇలా మొత్తం మనం ఆ షుగర్ మెల్ట్ అయినంత వరకు మనం దీన్ని తిప్పుతూ ఉండాలి. సో చూడండి, ఇలా మొత్తం ఈ షుగర్లో కూడా మనకు ఆ సేమియా అనేది ఉడికిపోయి చాలా చక్కగా అంటే మొత్తం పేస్ట్లా అవ్వదండి. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే పేస్ట్లా అవ్వదు. ఇలా దీంట్లో ఉడకటం వల్ల మనకి వర్మిసల్లి వర్మిసల్లి లాగే ఉంటుందన్నమాట. సో చూపిస్తాను మీకు నేను. సో ఇలా మొత్తం బాగా ఉడికిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఒకసారి చూడండి. చక్కగా ఇలాగే ఉండాలండి. మనం ఏదైనా కప్లో తీస్తే అది స్ప్రెడ్ అవ్వాలన్నమాట, అలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు చూడండి, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఈ స్టేజ్లో మీరు ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు, రోజ్ ఎసెన్స్ వాడవచ్చు, మీ ఇష్టం. నేనైతే చాలా సింపుల్గా చేస్తున్నాను, ఎందుకంటే మనకి ఘీతోనే మంచి అరోమా అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఈ కన్సిస్టెన్సీ టైంలో మనం స్టవ్ని బంద్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం కోవా, అంటే పచ్చి కోవా అనేది షుగర్ లెస్ది దొరుకుతుందండి మనకి. ఒకవేళ షుగర్ ఉన్నదైతే ఇంకా స్వీట్ ఎక్కువ అవుతుంది కాబట్టి షుగర్ అంటే తినగలుగుతామంటే తినండి, మరీ అంత మొహం మొత్తేసినట్టుగా కూడా ఏం ఉండదు. కాకపోతే మనకి చప్పటి కోవా అయితే బాగుంటుంది దీంట్లో. ఇట్లా కోవా వేసుకొని గ్రేట్ అయినా చేసుకోవచ్చండి, ఇలా కూడా వేసుకోవచ్చు, గ్రేట్ అయినా చేసుకోవచ్చు. పైనుంచి మనం బాదం కాజుని ఇట్లా నేను సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. మీకు అవసరం అనుకుంటే కిష్మిష్ కూడా వాడచ్చు, మీ ఇష్టం. ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేవి ఇంకా కంప్లీట్గా మీ ఇష్టం అండి. ఇలా చేస్తే మనకి చాలా చక్కగా రెడీ, అంటే సర్వ్ చేయడానికి రెడీ అయిపోయిందనమాట. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయినా తినొచ్చు, వేడిగా అయినా తినొచ్చు, నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడైనా తినొచ్చు. చాలా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. సో ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ రెసిపీ నచ్చితే మీకు లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.